సీసీ రాబహం జయకారి తుష్పా. ఇగో sarpanch ఎలక్షన్లు నడుస్తున్నాయి కదా, గీ పూజ చేసుకుర్రంటే sarpanch అయిపోయినట్టే. ఓం బూం బీ చూ చే కుష్క్ ఓం పీ చూ సే చీ టిష్కుం. ఈ పూజ చేసుకునికే ఓన్లీ లక్ష రూపాయలు. గట్లాగే గీ తాయిత కూడా. ఇది కనుక తాయిత కట్టుకుంటే తెల్లారేసరికి sarpanch అయిపోతాడు. ఎలక్షన్లు కూడా ఏం అవసరం లేదు. గిది గిసిసి రాబహం కాంజేస్తాడు తుష్ప చెబుతున్న మాట. ఓం బీ బూమ్ బుష్. ఎంబడే లక్ష రూపాయలు పంపిర్రి, గీ తాయిత తీసుకోండ్రి, sarpanch అయిపోండ్రి. ఓం బీ బూమ్ బుష్ బుష్ కా. ఒక్క నిమిషం, అప్పుడే ఫోన్లు వస్తున్నట్టున్నాయి.
రే చెత్త నా కొడక, మర్యాదగా అన్ని క్లోజ్ చేసి కూసో. లేదంటే ఎక్కడ ఉన్నావో అడ్రస్ కనుక్కొచ్చి కాళ్ళు చేతులు ఇరగొట్టి చెరుకు రసం బండ్లో పెట్టి జ్యూస్ విన్నట్టు పిండుతాం. అర్థమైందా? పెట్టే ఫోను పెట్టే నీ.
మంచిగా sarpanch ఎలక్షన్లు కదా, ఏదో ఒకటి చెప్పి పైసలు మస్తు సంపాదించుకుందాం అనుకున్నా. అమ్మో, వాడు వస్తే నిజంగానే కాలు చేతులు ఇరగొట్టి చెరుకు బండ్లు కొడితే వద్దులే, వేరే ట్రై చేసుకుందాం. చూడండి ఇక sarpanch ఎలక్షన్లు జాగ్రత్త సామే.